విద్య, ఉద్యోగ నియామకాల్లో బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పిస్తూ సీఎం రేవంత్ రెడ్డి అసెంబ్లీలో బిల్లు ప్రవేశపెట్టి ఆమోదింపచేయడాన్ని హర్షిస్తూ మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ బీసీ నేతలు సీఎం చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించి టపాసులు కాల్చి స్వీట్లు పంచిపెట్టి సంబరాలు చేసుకున్నారు. ఈ సందర్భంగా జాతీయ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర కార్యదర్శి, కాంగ్రెస్ పార్టీ బీసీ సెల్ రాష్ట్ర నేత శంతన్ రామరాజు మాట్లాడుతూ,
ఎందరో విద్యార్థులు మేధావుల బలిదానాల పునాదులపై ఏర్పడినటువంటి తెలంగాణ రాష్ట్రం లోపల 10 సంవత్సరాలు బీసీలకు తీవ్ర అన్యాయం జరిగింది. మరి ఆ క్రమం లోపల కాంగ్రెస్ పార్టీ అధికారానికి కనుక వచ్చినట్టయితే బీసీలకు 42% రిజర్వేషన్ ఇస్తామని చెప్పేసి మా ప్రియతమ నేత రాహుల్ గాంధీ గారు ప్రకటించడం జరిగింది. అదే క్రమం లోపల ఇవాళ దేశంలో ఎక్కడా లేని విధంగా తెలంగాణ రాష్ట్రంలో కులగణన ప్రక్రియను ప్రారంభించి విజయవంతంగా ప్రారంభించి ఇవాళ అసెంబ్లీ సాక్షిగా మరి అందరి యొక్క సపోర్టుతోటి ఇవాళ బీసీ బిల్లును పాస్ చేయడం అనేటువంటిది ఒక చారిత్రాత్మకమైన విషయం. ఇలా బీసీలకే కాదు, ఎస్సీలు, ఎస్సీలు అన్ని వర్గాలు కూడా ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం మరి తమకున్న పరిధిలో న్యాయం చేస్తుంది. అందులో భాగంగా ఈ రాష్ట్రంలో కావచ్చు, ఈ దేశంలో కావచ్చు, సగానికి పైగా ఉండి మరి ఉత్పత్తి చేయని వర్గాలుగా అటు కేంద్రానికి రాష్ట్రానికి ఆర్థిక వెన్నెముకగా ఉన్నటువంటి బీసీలు అన్ని రంగాల్లో వెనుకబడిపోతున్నారు. మరి వారి భవిష్యత్తుకు మనం భరోసా ఇవ్వాలని చెప్పేసి ఇవాళ ప్రభుత్వం మరి బీసీ కులగణన చేయడమే కాకుండా మరి రిజర్వేషన్ బిల్లు కూడా పాస్ చేయడం జరిగింది. చాలా సంతోషకరమైన విషయం. ఎందుకంటే మరి విద్య, వైద్య, ఉపాధి, రాజకీయ రంగాల లోపల రిజర్వేషన్లు పెంచాలని మరి గత కొద్ది కాలంగా మరి బీసీలు చేస్తున్న ప్రయత్నానికి, ఆందోళనలకు మరి ప్రభుత్వం మరి మా మద్దతు ఉంటుందని చెప్పేసి ఇవాళ ముందుపడి వాళ్ళు చేయడం అనేటువంటి చాలా సంతోషం తగ్గ విషయం. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మరి అందరూ హర్షిస్తున్నారు. కానీ ఇక్కడ ఇంకొక విషయం, మనకు అసెంబ్లీలో అయితే బిల్లు పాస్ అయింది, కానీ పూర్తిగా మరి బాధ్యత మాత్రం కేంద్ర ప్రభుత్వానికి ఉంటుంది. కాబట్టి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతిపక్షాలైనటువంటి టీఆర్ఎస్ పార్టీ కావచ్చు, బీజేపీ కావచ్చు, వామపక్షాలు కావచ్చు, అందరూ కూడా కేంద్రం మీద ఒత్తిడి తీసుకొచ్చి ఈ బిల్లు పార్లమెంట్లో పాస్ చేసేటప్పుడే మరి పరిపూర్ణత ఉంటుంది. కాబట్టి ఆ దిశగా కాంగ్రెస్ పార్టీ ఏం చేయాలనుకున్నదో, ప్రజలకు ఏదైతే ఏ విధమైన హామీ ఇచ్చిందో దాన్ని నిలబెట్టుకునేది. మరి ఇప్పుడు నిలబెట్టుకోవాల్సిన బాధ్యత మిగతా పక్షాలు కాబట్టి అందరూ పక్షాలు కానీ కలిసి ఢిల్లీకి పోయి మరి బిల్లును పాస్ చేసినట్టయితే తమిళనాడు తరహా లోపల మరి ఇక్కడ మరి రిజర్వేషన్లు సహకారం అవుతుంది.
ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నేతలు పాల్గొన్నారు.